ये कोटपल्ली जाता है, कोटपल्ली कोतापल्ली।
ఈ డాంబర్ రోడ్ అనేది, సో ఈ డాంబర్ రోడ్ ఏదైతే ఉందో డాంబర్ రోడ్ నుంచి మళ్ళీ లోపలికి రోడ్ ఉంటుంది అన్నమాట మనకు. మన ల్యాండ్కి వెళ్ళడానికి దారి ఇది లోపలికి. ఇది వచ్చేసి 33 ఫీట్ల రోడ్ అనమాట. ఇది ఇట్లా 33 ఫీట్ల రోడ్ ఉంటుంది. ఈ కాలువ నుంచి అక్కడ ఆ కాలువ వరకు ఉంటుంది అనమాట రోడ్డు. ఇది ప్రాజెక్ట్, ఇది మొత్తం అంతా కూడా ప్రాజెక్టు. అక్కడ కనిపించేదే ల్యాండ్ అనమాట. ఒకటే చిన్న అడ్డం మనకు అంతే. దాని తర్వాత ఇక కనిపించే ల్యాండ్ మనదే అది. ఇదంతా ప్రాజెక్ట్. ఇది ల్యాండ్ చూసుకోవచ్చు. మొత్తం 4 మూలలు ఉందన్నమాట ల్యాండ్ ఇది. ఇక్కడ ఈ కార్నర్ నుంచి స్టార్ట్ అయ్యి అక్కడ వరకు రోడ్ ఫేస్, వెనకాలకు అంతే ఉందన్నమాట. స్క్వేర్ బిట్ ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్లీ మన ల్యాండ్కి ఆపోజిట్ ఉంది కాబట్టి చాలా బాగా కనిపిస్తుంది ల్యాండ్ అయితే.